హాయ్ అండి అందరికీ, welcome back to VM Rayalaseema mothers food vlogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వేరుశనగ ఉండలు. సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, సో మాటి మాటికి ఏవో ఒకటి తినాలనిపిస్తుంది. ఇలా బుల్లి బుల్లి వేరుశనగ ఉండలు చేసి ఒక బాక్స్లో పెట్టేస్తే వాళ్ళే ఆడుతూ పాడుతూ తినేస్తారు. ఇప్పటి పిల్లలకి తెలియదు కానీ 90s కిడ్స్కి బాగా తెలుసండి. స్కూల్ టైంలో పావులాకి ఈ సైజులో చక్కగా మనకి పల్లీ లడ్డూలు దొరికేవి కదా. ఈ వేరుశనగలో అలాగే ఎండు కొబ్బరిలో rich protein and rich iron ఉంటుంది కాబట్టి పిల్లలకైనా పెద్దలకైనా రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. సో ఆలస్యం చేయకుండా ఈ పల్లీ లడ్డూని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో అత్తమ్మ చేస్తున్నారు, చూద్దాం. ఈ రెసిపీకి ఫస్ట్ మందంగా ఉండే కళాయిలో పల్లీలని దోరగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అప్పుడే పల్లీలు లోపలి వరకు వేగి తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. ఇలా నిదానంగా మాడిపోకుండా వేయించుకున్న తర్వాత కాసేపు వీటిని చల్లారనిచ్చి పొట్టు తీసి ఉంచాలి. ఒక కేజీ పప్పులకి 70 గ్రాముల బెల్లం సరిపోతుందండి. అత్తమ్మ చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనం షాప్లో కొన్నట్టే టేస్టీగా ఎన్ని రోజులైనా కరకరలాడుతూ అప్పటికప్పుడు చేసుకున్నట్టే ఉంటాయి. ఈ రెసిపీని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో మాకు కామెంట్లో చెప్పండి. మీరు చిన్న మోతాదులో చేసుకోవాలంటే అర్ధ కేజీ పప్పులకి, అత్తమ్మ చిన్న మోతాదులో చేస్తున్నారు కాబట్టి అర్ధ కేజీ పప్పులకి 35 గ్రాముల బెల్లం వేశారు. ఈ 35 గ్రాముల బెల్లము బాగా ఇలా మెత్తగా దంచుకొని కానీ తురుము పట్టుకొని కానీ ఒక ప్యాన్లో వేసి కొద్దిగా వాటర్ వేసి బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఉన్న వేస్టేజ్ మొత్తం స్ట్రైనర్లో ఉంటుంది. మళ్ళీ ఈ ఫిల్టర్ చేసుకున్న మిశ్రమాన్ని ప్యాన్లో వేసి ముదురు పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. రెగ్యులర్గా చేసే వాళ్ళకి పాకం చెక్ చేసే అవసరం లేదండి, పాకం చూస్తేనే అర్థమవుతుంది. దాని కన్సిస్టెన్సీ అయినా కలర్ అయినా చేంజ్ అవుతుంది. అప్పుడే పాకం రెడీ అయినట్టు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఇలా పాకం అనేది నురుగు వచ్చినప్పుడు ఒకసారి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్లో కొద్దిగా పాకాన్ని వేసి చెక్ చేయండి. పాకం అనేది మీకు సాఫ్ట్ బాల్లా ఉంటే పాకం ఇంకా రానట్టని అర్థం. ఇలా పాకం అనేది సాఫ్ట్గా ఉన్నప్పుడు పల్లీలు వేస్తే పల్లీ లడ్డు స్టిక్కీగా వస్తాయి. సో అందుకని ఇంకా 2 to 3 minutes ఉంచి పాకాన్ని చెక్ చేసుకో. అలా పాకాన్ని చెక్ చేసేటప్పుడు వెల్లతో నొక్కి ఈ విధంగా అందులో వేస్తే సౌండ్ రావాలి. అప్పుడు పాకం పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వెంటనే మీరు ఆ పాకంలో చిటికెడు సాల్ట్, తురుము పట్టిన ఎండు కొబ్బరి, కొంచెం ఇలాచీ పౌడర్, పల్లీలు ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్తో పల్లి ఉండలకి టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఇందులో మేము ఎండు కొబ్బరి వేసామండి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని నెయ్యితో గ్రీస్ చేసిన ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ ప్యాన్లో ఉంటే గట్టి పడిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చేతికి నెయ్యి పూసుకొని లేట్ చేయకుండా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఉండలు చుట్టుకోవాలి. లేట్ చేస్తే ఉండలు విడిపోతాయి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోవాలి. అప్పుడే పల్లి ఉండలు పర్ఫెక్ట్గా వస్తాయి. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే తక్కువ మోతాదులో కొద్ది కొద్దిగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించి పల్లి ఉండలు చేయండి, పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. వీటిని ఒక 10 నిమిషాలు ఆరనిచ్చి ఒక బాక్స్లో కానీ గాజు బౌల్లో కానీ స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా అప్పటికప్పుడు చేసినట్టే కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. సో మరి ఇంత ఈజీగా టేస్టీగా ఈ పల్లీ లడ్డూల్ని మీరు కూడా అత్తమ్మ చెప్పిన టిప్స్తో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో మాకు కామెంట్ చేసి మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాకి పోస్ట్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు friends. Thank you for supporting us friends.